హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఎంతో రుచికరంగా ఉండే తెపాల చెక్క, రొట్టె ముక్క, సర్వపిండి ఇలా రకరకాల పేర్లతో ఏ పేరుతో పిలిచినా దీని టేస్ట్ అనేది ఒకలానే ఉంటుంది. అంత బాగుంటుందండి. చాలామంది దీనికి ఫ్యాన్సీ ఉంటారు. నేను చేసే ఈ రొట్టె ముక్క కోసం చాలామంది అడిగే మరీ చేయించుకుంటారు. అలాగే ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో కూడా. ఇవి మీరు ఎవరైనా సరే దీన్ని ఎలా తయారు చేయాలి ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. దీనికి మనకి ఒక వరిపిండి ఉంటే సరిపోతుందండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పూర్వకాలం ఈవినింగ్ స్నాక్స్ దీన్ని చక్కగా తయారు చేసుకునేవారు. ఇలా డీప్ ఫ్రై లేకుండా అప్పటికప్పుడు వర్షాలు పడినప్పుడు అడిగి మరీ చేయించుకునేవారు. మా నాయనమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అమ్మాళ్ళు చాలా బాగా చేసేవారండి. ఇది అందరికీ ఎంతో ఇష్టంగా ఉండేది. అప్పట్లో జంక్ ఫుడ్స్ ఎవరికీ ఉండేవి కాదు. ఇవి తీసుకునే చక్కగా తింటూ ఉండేవారు. హెల్త్ అనేది కూడా చాలా బాగుండేది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి మరి.